అన్న కొంచెం వెనక, కొంచెం వెనక, కొంచెం వెనక. తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు ఇక్కడ గ్యాదర్ కావడానికి ప్రధాన అంశం ఏంటంటే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయించింది కాంగ్రెస్ కార్యకర్తల లేదా తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగుల? నిరుద్యోగుల మీద ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు 6 నెలల్లో 1% అన్న చేసిందా? చేయలేదు. చెయ్యలేదు. కాబట్టి వేలాది మంది ఈ ధర్నా చౌక్ దగ్గర రావడం జరిగింది. ఎందుకంటే సోమలో గారు గ్రూప్ 2, 3 పోస్టులు పెంచుదామని చెప్పారు. ఆ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ దాటంగానే అన్నారు. అట్నుంచి రోడ్డెక్కి సెక్రటేరియట్ లో కూర్చోగానే మా నిరుద్యోగుల పట్టించుకోవడం మానేశారు. ఎందుకంటే ఈ నిరుద్యోగులు అనేటోళ్ళు ప్రభుత్వాన్ని కూలగొట్టిర్రు, ప్రభుత్వాన్ని నిర్మిస్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నెలల్లోనే ఈ నిరుద్యోగుల అక్కసు పాలే. ఇప్పుడు గ్రూప్ 2, 3 రెండు, గ్రూప్ 2లో 2000 ఉద్యోగాలు, గ్రూప్ 3లో 3000 ఉద్యోగాలు, గ్రూప్ 1లో 1:100. 1:100 అనేది ఆ రోజు భట్టి విక్రమార్క గారు చెప్పినప్పుడు కరెక్ట్ అయినప్పుడు ఈ రోజు ఎలా అది అబద్ధమవుతుంది? అంటే ఆ రోజు మీరు సోయి లేకుండా మాట్లాడిర్రా? మీరే కదా 1:100 ఇస్తామని చెప్పారు. సరే అది పోనీయండి. మరి మెగా డిఎస్సి అన్నారు, 25,000 ఉద్యోగాలు అన్నారు. కనీసం 50% 12,500 ఉద్యోగాలు కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు. అయితే ఇవాళ మన యొక్క నిరుద్యోగుల సమస్య కోసం కొట్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పాటైంది. మమ్మల్ని అందరినీ రెచ్చగొట్టి మీరు మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మీ యొక్క నిరుద్యోగుల సమస్యలు తీరుస్తామని చెప్పి మాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎటుపోయింది? ఇవాళ ఇదే రియాజ్ అనేటటువంటి వ్యక్తి మా యొక్క నిరుద్యోగుల కష్టాల మీద, మా నిరుద్యోగుల కష్టాల మీద తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ అయిండు. ఆర్టీసీ క్రాస్ వాళ్ళు నువ్వు ఎట్లా చెప్తావు? అంటే సమస్యలకు ప్రతి ఒక్క ప్రతిపక్షం మాట్లాడాలి. ప్రతిపక్షం మాట్లాడకుంటే రాబోయేటటువంటిది ప్రతిపక్షానికి కూడా మేము అవకాశం ఇయ్యము, వేరే పార్టీకి అవకాశం ఇస్తాము. కాబట్టి మనమందరం కలిసికట్టుగా కొట్లాడి గ్రూప్ 2, 3 పోస్టులు పెంచుకోవాలి, గ్రూప్ 1లో 1:100 తీపియాలి, మెగా డిఎస్సి, గురుకుల రీలింక్వేష్మెంట్, GO 46 వీటన్నింటినీ న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నా. ఓకే.